జనసేన వీర మహిళలు, అలాగే రజనక్క, అలాగే రాయపాటి అరుణ ఏం చేస్తున్నారే? ఈ మాట విన్నాక కూడా మీరు బతికే ఉన్నారేటే? అది ఇది అని ఎన్ని తిట్టుకున్నా మనం ఎన్ని తిట్టుకున్నా గానీ విషయం అర్థమైందా? ఎందుకని లోకేష్ గారు ఏం చెప్పాడో విన్నారా మీరు? ఏం చెప్పాడు? చంద్రబాబే ముఖ్యమంత్రి, జనసేన ఓన్లీ ఎమ్మెల్యేలు మాత్రమే, అది కూడా ఏయో ముష్టి 20 25 ఇస్తాం, వాటితో అడ్జస్ట్ అయిపోవాలి, మీరు టీడీపీ జెండాలు కింద మీద మూసుకుని మోసేయండి, మా ఓడిని అభ్యర్థిని అదే మా నాన్నని సీఎంని చేసేయండి అన్నారు. ఇప్పుడు జనసేన పావలాగాడిని ఒకటే అడుగుతున్నా, అరే నీ స్థాయి ఏంది, నీ స్థాయి ఏంది అని జగన్ గారిని అడిగావు కదా. జగన్ గారి స్థాయి ముఖ్యమంత్రి స్థాయి, నీది ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే స్థాయి, నువ్వు ఒకళ్ళ దగ్గర అడుక్కునే స్థాయి. ఇప్పుడైనా అర్థమైందా నీ స్థాయి?
ఇప్పుడు వచ్చారండి పవన్ కళ్యాణ్ తెలుగుదేశం మిత్ర కలిసి ఉన్నాయి కాబట్టి మేడం గారి పిలుపు మేరకు మేము వచ్చాం. మరి వచ్చినప్పుడు కనీసం మరి లోపల మీటింగ్ వేసుకున్నాం, కనీసం ఇక్కడ అంతమంది చూస్తున్నాం కదా, కనీసం వచ్చి జనాన్ని కనిపించి ఆయన నమస్కారం పెట్టేసి వెళ్ళిపోతే సంతోషం అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. మరి అలా వెళ్ళిపోవడం మరి నిరుత్సాహపరిచినట్టు కదా. పొద్దున వచ్చాం మేము, కాపలా కలిసి కూర్చున్నాం, కనీసం వచ్చి చూసి వెళ్తే సంతోషం కదా. జనం అందరూ కూడా వెయిటింగ్ చేస్తున్నారు, మరి ఆయన వెళ్ళిపోయారు. ఇలా అయితే చాలా ఇబ్బంది కదా.
పోటీ చేసి ఏం చేస్తారండి?
మరి అదే మరి అదే తెలియాలి ఇప్పుడు.
గత వారం నుంచి ఆయన వస్తున్నారు వస్తున్నారని చెప్పి చెప్పడం, వచ్చిన తర్వాత తీరా బస్సు వాళ్ళందరూ కూడా అప్సెట్ అయ్యారు. అవతల పార్టీ వాళ్ళు ఇప్పుడు మూడు కొట్టినంత కాదు తోడుకోవాలి దెప్పినంత అన్నట్టు వాళ్ళు ఎప్పుడే పరిస్థితి మన మీద కామెంట్లు పెడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇటువంటి దురదృష్టకరం. ఇవి జరగకుండా ఉండాలి అంటే వీరాశ్రమం మండలం వీరాశ్రమే, రూరల్ మండలం రూరల్, టౌన్ అలా సపరేట్గా పెట్టుకుని వాళ్ళతో ఇంటాక్ట్ అవ్వడానికి ఆయన కూడా ఇంకా బాగుంటుంది కాబట్టి ఆ విధంగా ప్లాన్ చేస్తే మేము వస్తాం. భీమవరం అయితే మా మండలం నుంచి ఇంకెప్పుడు ఇక్కడికి రాం.
వచ్చి కనపడి అందరికీ ఏదో రెండు మాటలు చెప్పేసి వెళ్ళిపోతే సరిపోతుంది.
మరి ఎందుకు వచ్చినట్టు అలాంటి మాటలు మాట్లాడుకుంటే మామూలు మీటింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఎక్కడ పనులు మానేసి పొద్దున్న నుంచి వచ్చాం కదా, ఇక్కడ వచ్చి కూర్చున్నాం ఒక గంట 2 గంటల నుంచి కనపడకుండా రావడం అది చాలా పద్ధతి కాదు.
ఇంకా జనం చెప్పే పని ఉంది.
కెమెరా తెచ్చేది తమ్ముడు, అసలు మనకి ఏది లేదండి. నీ కెమెరా ఉంది కదరా. నేను పక్కన నడిచా, ఏ వచ్చేస్తాను నడిచి. తమ్ముడు, ఏ ఎవరు అది శేషు, ఏ శేషు, అటు వెళ్ళి అటు వెళ్ళి అటు వెళ్ళిపో. నువ్వు బార్గెట్ అవతలకి వెళ్ళిపో, నువ్వు అవతలకి వెళ్ళిపోమ్మా. నువ్వు ఇక్కడ లేదు, అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో.
రేపు బాబు కాలు తొక్కేస్తాను. ఎందుకని ఏంట్రా నీ బ్యాచ్? ఏంట్రా నీ బ్యాచ్? ఇలా వెనకాల నా మీద పడదాం కూడా కావాలి కాదు. క్లోజ్ చేసావంట్రా? నాకేం కనపడతలేదు, నీకేం కనపడుతుందా?
తమ్ముడు నువ్వు వాళ్ళు ఎవరో తిరుగుతారు చూడు, అది కవర్ చేయదు. నాకు అయితే అందదు, అది ఇప్పుడు అందలేదు.